తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు ఎక్కువ వర్షం నమోదైంది. చాలా పెద్ద మొత్తంలో వర్షాలు పడ్డాయి ఈసారి. అన్ని ప్రాంతాలలో, కొన్ని జిల్లాలో చెరువులు, కుంటలు అన్నీ కూడా నిండడం కూడా జరిగింది. అట్లాగే అలుగులు కూడా వచ్చినాయి. కొన్ని జిల్లాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో చెరువులు నిండి అలుగు కూడా ప్రవహిస్తున్నాయి. మనము కొంత ఖమ్మం జిల్లా, ప్రధానంగా ఖమ్మం జిల్లా మొత్తము, ఉమ్మడి జిల్లా ఖమ్మం జిల్లా, ఖమ్మం టౌన్, అట్లనే అటు మహబూబాద్ కానీ హైదరాబాద్ అయితే మనం ప్రతిసారి వర్షం పడుతుంటుంది. మరి ఇది జంట నగరం కాబట్టి ఇక్కడ వర్షము ఎక్కువ నమోదవుతుంటుంది, వాహనాలు డిస్టర్బెన్స్ అవుతుంటాయి. దీనికి ప్రభుత్వాలకు సంబంధం లేదు. ఏది ఏ ప్రభుత్వాలైనా వర్షాలు పడుతూనే ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఇళ్ళు మునుగుతుంటాయి. సహజంగా ఎప్పుడు కూడా వర్షాకాలం వర్షాలు ఎక్కువ పడడంతో మనకు ప్రజలు, మెజార్టీ ప్రజలు కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. ప్రతి సంవత్సరము మనకు వర్షాకాలంలో వస్తున్నటువంటి మనకు ఉన్నటువంటి సమస్య ఇది. నేను యాక్చువల్గా ఏంటంటే కొంత ఈరోజు ఈ ప్రెస్ మీట్లో కొంత మీడియా పరంగా అంటే ప్రభుత్వం యొక్క పనితీరు, కాంగ్రెస్ గవర్నమెంట్ పనితీరు, ఈ వర్షాల వల్ల వర్షాలు ఎక్కువ రావడము, ఖమ్మం జిల్లాతో పాటు కొన్ని జిల్లాలలో మరి ఇండ్లన్నీ మునిగిపోవడము, కట్టలు తెగిపోవడము, ప్రజలు అక్కడ ఇబ్బంది పడడము, ఇదంతా గత 5-6 రోజుల నుంచి జరుగుతున్నది తెలంగాణ ప్రాంతంలో. దీనికి సంబంధించి ప్రభుత్వ పరంగా సపోజ్ ఖమ్మం జిల్లా ఉందనుకోండి, ఖమ్మం జిల్లాలో ఇమ్మీడియట్లీ ఆ జిల్లాకు సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అట్లాగే అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్, 3 రోజుల నుంచి వర్షాలు పొంగి వాగులన్నీ నిండి, చెరువులు నిండి, అక్కడ ప్రాజెక్టులన్నీ నిండి పొంగి పొర్లుతున్నాయి. టౌన్లో వాటర్ అంతా వెళ్ళిపోయింది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని తొలగించడానికి దానికి ఇప్పుడు మనం తొలగించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దాని మీద అక్కడ ఆ జిల్లాకు సంబంధించిన భట్టి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, వారు ముగ్గురు కూడా వారి పర్యవేక్షణలో జిల్లా యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయ్యి ప్రాణ నష్టం కలగకుండా జరిగిన ఆస్తి నష్టాన్ని ఏ రకంగా చూడాలి, ప్రజలు టెంపరీగా రిలీఫ్ చేయడానికి ఏం చేయాలి, ఇలాంటి చర్యలలో పొంగులేటి గారు, భట్టి గారు అండ్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మం సిటీలోనే ఉన్నారు, స్టిల్ ఉన్నారు అక్కడ. బహుశా వారు ఇంకా 1, 2 రోజులు, 3 రోజులు అది సద్దుమరిగేంత వరకు బహుశా వారు అక్కడనే ఈ పర్యవేక్షణలో వాళ్ళు ఉంటారు. దానికి తోడు సీఎం రేవంత్ రెడ్డి గారు వారు కూడా ఖమ్మంకి పోవడం జరిగింది. ఒక రోజంతా ఖమ్మంలో ఏ ప్రాంతాల్లో నీళ్లు నిండిపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాంతాలన్నీ కూడా వారు తిరగడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తిరగడం జరిగింది. ఇది మనము ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో మనమంతా ఎప్పటికప్పుడు న్యూస్ ద్వారా మనం అందరం కూడా చూస్తున్నాం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఆ జిల్లా మంత్రులుగా ఆ ముగ్గురు కూడా అక్కడనే ఉండి ఇమ్మీడియట్లీ రిలీఫ్కి ప్రజలకు ఎలాంటి రిలీఫ్ ఇవ్వగలుగుతాం అనే దాని మీద ప్రభుత్వ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయాల్సిన పనులు వేగవంతం అవన్నీ కూడా వారు చేస్తూ ఉండడము మనమంతా కూడా చూస్తూ ఉన్నాం ఇదంతా కూడా. అట్లాగే మహబూబాబాద్ కూడా ఈరోజు మన మీడియాలో నేను చూసినాను. అక్కడ కూడా సీతక్క మినిస్టర్ అక్కడనే ఉన్నది. సీఎం గారు కూడా ఆ ప్రాంతాన్ని కూడా విజిట్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు మిగతా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్గా వారు శాఖ పరంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇరిగేషన్ మినిస్టర్గా వారు కూడా రాష్ట్రమంతటా ఎక్కడెక్కడ చెరువులు తెగిపోతున్నాయి, ఏ ప్రాంతంలో ఊర్లకు రైతులు నష్టపోతున్నారు, ఏ ప్రాంతంలో ఎక్కడ కట్టలు తెగిపోయినాయి, ఆ ఇరిగేషన్ శాఖ ద్వారా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వారి శాఖ అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి అన్ని జిల్లాల్లో రిపోర్ట్ తెప్పించుకొని దానికి సంబంధించిన జాగ్రత్తల చర్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చూస్తున్నారు. అట్లాగే నేను నిన్న వీడియోస్ కూడా చూసిన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లాలో ఉన్నారు. వారు అక్కడ కూడా ఆ ప్రాంతంలో కోదాడ కానీ లేదా మన హుజూర్ నగర్ కానీ, లేదా ఆ జిల్లాకు సూర్యాపేట జిల్లాలో ఎక్కడెక్కడెక్కడ సమస్య అక్కడ వాటర్ పొంగి పొర్లుతున్నాయో ఆ ప్రాంతాన్ని ఆ జిల్లా కూడా వారు అక్కడ చూస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అవన్నీ చూసుకుంటూ వారి జిల్లాను కూడా వాళ్ళు చూస్తున్నారు. కోమటి వెంకటరెడ్డి గారు ఒక దిక్కు చూస్తున్నారు. మా జిల్లా ఉమ్మడి జిల్లాకు వచ్చేసరికి దామోదర్ రాజనరసింహ గారు మొన్ననే సంగారెడ్డి మంజీరా డ్యాంకు రావడం జరిగింది. ఈరోజు మెదక్కు కూడా పోవడం జరిగింది. ఇక్కడ రివ్యూస్ అధికారుల కలెక్టర్ అధికారులతో అలర్ట్ చేసి చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లా అంటే సపోజ్ సంగారెడ్డి నియోజకవర్గం కాదు, ఇటు పటాన్చెరు, నారాయణఖేడ్, జహీరాబాద్, ఇటు నర్సాపూర్, ఆందోల్ ఏ ప్రాంతంలో కట్టెలు తెగినాయా లేవా, తెగితే ఏం చేస్తున్నారు, అది సింగూరు పరిస్థితి ఏంటిది, డ్యామ్ నిండిందా లేదా, దాని మీద రిపోర్టింగ్. ఈరోజు మెదక్ రివ్యూ పెట్టుకోవడం జరిగింది. తర్వాత సిద్దిపేట జిల్లా కూడా పోతున్నారు. ఇమీడియట్లీ ఇవంతా ఉమ్మడి జిల్లాలో అక్కడ దామోదర్ రాజనరసింహ గారు హెల్త్ మినిస్టర్ గారు అక్కడ చూడడం కూడా జరుగుతుంది. ఇదంతా హైదరాబాద్కు వచ్చేసరికి ఎంటైర్ ముఖ్యమంత్రి పర్యవేక్షణలో ఇక్కడ కూడా మన చూస్తున్నారు. ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇట్లా కొంత ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఇక్కడ వారు ఇట్లా ఎవరి జిల్లాలో వాళ్ళు మినిస్టర్స్ ఎక్కడిదక్కడ వాళ్ళు అలర్ట్గా ఉండడం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక ప్రాంతం అనుకోండి, ఇట్లా ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాకు వస్తే అటు ముఖ్యమంత్రి గారు, ఇటు జూపల్లి కృష్ణారావు గారు వారు ఆ ప్రాంతం చూడడం అనుకోండి. ఇట్లా మాకు సంబంధించిన క్యాబినెట్ మినిస్టర్లందరూ కూడా ఈ ఐదు రోజుల నుంచి 6 రోజుల నుంచి వర్షాలు ఎక్కువ పడ్డాయి, ఎక్కువ వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి. దానివల్ల ఎట్ ఏ టైం వాటర్ అంతా పట్టణాలు అర్బన్లకు వచ్చేసినాయి. వాగులు ఎప్పుడు లేని గత కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వాగులన్నీ పొంగి పొర్లిపోతున్నాయి. సహజంగా అవన్నీ కొన్ని గ్రామాలలో కానీ కొంత పట్టణాల్లో కానీ అవన్నీ ఇళ్ళ మధ్యలోకి వచ్చేసినాయి, సహజంగా వస్తాయి అవన్నీ. కాబట్టి ఈ టైంలో ప్రభుత్వ పరంగా కాంగ్రెస్ గవర్నమెంటు, తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంటు మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా అధికారులను అలర్ట్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అలర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ హెచ్ఎండి డిపార్ట్మెంట్ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ హెచ్ఏ డిమాండ్ ఇక్కడ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అన్ని జిల్లాలో మినిస్టర్స్ ఎక్కడిదక్కడ వాళ్ళు జిల్లా కలెక్టర్ల ద్వారా అంతా కూడా రిపోర్టింగ్ తెచ్చి రివ్యూలు చేస్తూ జాగ్రత్తలు అందరు కూడా ఫీల్డ్లో ఉన్నారు, అందరు కూడా ఫీల్డ్లో ఉన్నారు. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ బాధ్యతగా మా డ్యూటీ మేము చేయడం జరుగుతున్నది, చేస్తున్నాం, సిన్సియర్గా చేస్తున్నాము. అదే టైంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రికి మాట్లాడడం, ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రితో రేవంత్ రెడ్డితో మాట్లాడడము, వారు అడిగిన రిపోర్టు దాదాపు నిన్న మొన్న ఏదో చూసి అది కూడా కొంత మాకు నేను చూసిన ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు దాదాపు ఒక 7,000 నష్టం వచ్చినట్టు కొంత రిపోర్టు కూడా ఏదో సమాచారము కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా 7,000 కోట్లు నష్టం కనబడుతున్నది అని ప్రధానమంత్రి గారి దృష్టికి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్ళినట్టు ఈ సమాచారం అంతా ఎప్పటికప్పుడు కూడా మీడియా ద్వారా ప్రజలకు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ 7,000 ఇప్పుడు ప్రస్తుతానికి 7,000 కోట్ల నష్టంలో టెంపరీగా ఇమీడియట్గా ఒక 2,000 కోట్లు 3,000 కోట్లు రిలీజ్ చేయాలని ఒక రిక్వెస్ట్గా ప్రధానమంత్రికి సీఎం రేవంత్ రెడ్డి గారు అడిగినట్టు సమాచారం కూడా మీడియా ద్వారా జనాలకు కూడా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు వారి క్యాబినెట్ మినిస్టర్లు ఆ జిల్లాలో ప్రజలు ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు తీసుకుంటూ అధికారులను అలర్ట్ చేస్తూ ఈ సిస్టమ్ అంతా నడుస్తుంది. ఇది ఒకసారి కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ ద్వారా ప్రజలందరికీ కొంత అవగాహన కల్పించే భాగంలో, ఇన్ఫర్మేషన్ ఇచ్చే భాగంలో కొంత మీడియా ద్వారా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ఇదంతా కూడా సరే, ఎక్కడ కూడా మా కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ ఎక్కడ కూడా చిన్న 0.0 చిన్న ప్రాణ నష్టం కూడా కలగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి అనేది మీద వర్షాభావము బాగా రాబోతుంది అని చెప్పిన క్రమంలోనే అలర్ట్ అయిపోయింది గవర్నమెంట్ అంతా. సరే, మనము సడన్గా వాటర్ వర్షం పడుతుంది, పడ్డ తర్వాతనే కదా మనకు వాటర్ ఏ ప్రాంతంలో పోతుంది. ఇప్పుడు మనమే ఇగో ఈ టౌన్ ఈ వర్షం ఎక్కువ, ఈ టౌన్లో వర్షం పడుతుంది, పడంగానే ఈ టౌన్లో ఆ ఊరంతా మునిగిపోతుంది అని ఎప్పుడు తెలుస్తుంది మనకు? వర్షం పడ్డాక ఆ గ్రామము ఆ టౌన్కు పోయిన తర్వాతనే మనకు తెలుస్తుంది. ఇది ఇంతే కదా. మనము మొదలే ఒక టౌన్ మునిగిపోతుందని ముందే మనం అంచనా ఎట్లా వేయగలుగుతాము? వర్షము ఎగ్దం ఇంత పడుతుంది, ఖమ్మం అంతా మునిగిపోతుందని ముందే మనం అంచనా వేయలేం కదా. ప్రకృతి మీద అంచనా వేసేది గవర్నమెంట్ కాదు. ప్రకృతి క్రమం, ప్రకృతి పరంగా వచ్చే వాటర్ని, వచ్చే వర్షాన్ని వచ్చిన తర్వాత ప్రజలకు నష్టం కలగకుండా, ఇబ్బంది కలగకుండా ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ ఏముంటుంది ఇప్పుడు? అందుకే వారు అన్నారు ఇమ్మీడియట్లీ ఒక 10,000 రూపాయలు వాళ్ళకి ఇబ్బంది కాకుండా తక్షణ సహాయము 10,000 రూపాయలు అందియాలనేది ఒక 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 ప్రకటన చేసి ఇమ్మీడియట్లీ అధికారులు అలర్ట్ చేసి ఆ ఏర్పాట్లు చేయడము, అక్కడ ఆహారాలు, వాళ్ళ భోజన వ్యవస్థ అది ఇదంతా చూడడము. ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్ ఇక అన్నీ అయిపోయిన తర్వాత మా జిల్లా కలెక్టర్లు అందరూ కూడా నివేదిక ఇస్తారు, ఇండ్ల నష్టం ఎంత అయింది, పంట నష్టం ఎంత అయింది, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎక్కడ కూడా మీ విశ్వాసం, ప్రజలు నష్టపోయే దగ్గర ప్రజల మీ విశ్వాసము కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవన్నీ కూడా పూర్తి అయిపోయిన తర్వాత నివేదికలు వచ్చిన తర్వాత తప్పకుండా ముఖ్యమంత్రి గారు, మా క్యాబినెట్ మినిస్టర్లు ప్రజలకు రైతులకు జరిగిన నష్టాన్ని ఇబ్బందిని కవర్ చేసే విధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని తప్పకుండా ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ గాంధీ ద్వారా ఈ యొక్క మీడియా ద్వారా అందరు కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది. ఎంత కూడా దీని మీద మీడియా పరంగా మీరు ఏదన్నా మీకేదన్నా ఇన్ఫర్మేషన్ మా పరంగా కావాలి, మీకేమైనా డౌట్స్ ఉంటే మీరు అడగండి. దాని మీద మీకు నేను మీ ద్వారా మళ్ళీ తెలంగాణ ప్రజలకు మీతో కూడా నేను కొంత మెసేజ్ ఇస్తున్నాను. నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ మాజీ మినిస్టరు ఇప్పుడు హరీష్ రావు గారు వారు ప్రతిపక్ష నాయకుడు కాబట్టి వారు ఖమ్మంలో వర్షాలు పడ్డాయి, వారు కూడా ఖమ్మము ఒక రాజకీయ పార్టీగా వారు పోవాల్సిన అవసరం వాళ్ళకుంది, వాళ్ళు పోయిర్రు. మీరు పోయి ఫస్ట్ ముఖ్యమంత్రి గారిని అడగండి, 3-4 నుంచి వర్షాలు పడుతున్నాయి, మీరు మీకేమన్నా దృష్టికి వస్తే అవన్నీ ముఖ్యమంత్రి గారికి చెప్పండి ఫస్ట్. మీరు ముఖ్యమంత్రి గారికి అక్కడున్న మా మినిస్టర్స్కి చెప్పకుండా, అక్కడ మీ దృష్టికి ఏమైనా సమస్యలు వస్తే వారికి చెప్పకుండా మీరు డైరెక్ట్గా విమర్శ చేస్తున్నారు. విమర్శలకు సమయము కొంత ఉంటుంది. ఎప్పుడు ఉంటుందంటే, అంటే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ కొంత రాజకీయాలు అంటే 10 ఏళ్ళు ఏకదము గవర్నమెంట్లో ఉన్నారు కదా వాళ్ళు, వాళ్ళకు అపోజిషన్లోకి వచ్చేసరికి వాళ్ళు షాక్లో ఉన్నారు. ఇంకా వాళ్ళు అంటే ప్రతిపక్ష రాజకీయ పార్టీగా ఎలాంటి బాధ్యతలు నిర్వహించాలని ఒక ఆలోచన హరీష్ రావుకు లేదు. ఆయనకు 10 ఏళ్ళు ఏకదం గవర్నమెంట్లోకి వచ్చేసరికి ఆ పవర్లో వాళ్ళంతా ఆ మైకంలో జీవితం గడిపేసారు వాళ్ళంతా. ఈ అపోజిషన్లోకి వచ్చేసరికి అపోజిషన్ లీడర్కి ఏం చేయాలంటే, ఇదే ఏ అపోజిషన్ లీడర్ అయినా ఏం చేస్తాడంటే, వర్షాలు బాగా పడుతున్నాయి, ఒక ప్రాంతం మునిగిపోయింది, అపోజిషన్ పార్టీ రిప్రజెంటేషన్ ఉండాలి కాబట్టి వాళ్ళు కూడా ఒక రాజకీయ పార్టీగా వాళ్ళు పోతారు. పోయినప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే అడగాలి వీళ్ళు ఫస్ట్. ఏమని అడగాలి? ఈ ప్రాంతంలో ఈ అందరు లేవు, దాని కొంత ప్రాంతంలో ఇట్లా నష్టపోయారు, కొంత మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, లేకపోతే అక్కడ మా భట్టి గారు, లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి గారు, వాళ్ళు ఆడ అవైలబుల్ ఉన్నారు. నువ్వు పోయి వాళ్ళను కలువు, లేదా నీ ఫోన్ ద్వారా మెసేజ్లు పెట్టు, లేదా మీడియా ద్వారా చెప్పు, సలహా ఇవ్వు, ఈ ప్రాంతంలో ఇట్లా ఉందని. నువ్వేం చేస్తున్నావు? పోగానే ముగ్గురు మంత్రులు ఏం చేస్తలేరు, ముఖ్యమంత్రి గారు కూడా ఏం చేస్తలేరు, అసలు ఏం చేస్తలేరు అని చెప్పగలిగినవా? చెప్పాలి కదా. ఏదో బట్టగాల్చి ముఖం మీద పడేస్తుడు కాదు కదా. ప్రతిపక్ష పార్టీ అంటే ఫస్ట్ నువ్వు చెప్పాలి. చెప్పిన తర్వాత మా ప్రభుత్వం స్పందించకపోతే మళ్ళీ ఒక 10 రోజులైనా నువ్వు గ్యాప్ ఇవ్వాలి కదా, 10 రోజులైనా గ్యాప్ ఇవ్వాలి కదా, ఓ 15 రోజులైనా గ్యాప్ ఇవ్వాలి కదా. ఈ గ్యాప్లో ఏం మిస్ అయినామో అప్పుడు నువ్వు ఏదైనా ఉంటే రాజకీయాలు మాట్లాడుకో. నీకు కావాలంటే మేము ఒక్కోసారి 5 ఏళ్ళు మేము 10 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటాము, ఒక్కోసారి 10 ఏళ్ళు మేము కాంగ్రెస్ పార్టీ అపోజిషన్లో కూడా ఉంది. మాకున్న అనుభవాలు మీకు లేవు. మీకు కావాలంటే ప్రతిపక్ష పార్టీ ఎలాంటి టైంలో ఎట్లా మాట్లాడాలి, ఎలాంటి టైంలో హెల్ప్ కోరాలి, ఎలాంటి టైంలో విమర్శించాలి రాజకీయంగా, మీకు ఆ ట్రైనింగ్ కావాలంటే చెప్పుంటే మేమే ఇస్తాం మీకు, మేము ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ పరంగా మేము ట్రైనింగ్ ఇస్తాం మీకు. అది విన్నారా? అది హరీష్ రావుకి నేను ఏం చెప్తున్నా అంటే జస్ట్ మీరు అప్పీల్, మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, మా మినిస్టర్ల దృష్టికి మీరు ముందు తీసుకెళ్ళండి, ఒక టైం ఇవ్వండి. టైం ఇచ్చిన తర్వాత ఏదైనా మిస్ అయితే అప్పుడు మీరు కొంత మీ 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 ప్రతిపక్ష పార్టీగా మీరు ఏ స్టైల్లో మాట్లాడితే మీకు ఇష్టం ఉంటుందో ఆ స్టైల్లో మీరు మాట్లాడుకోవచ్చు. కాబట్టి కొంత ఇది విమర్శలకు సమయం కాదు. ఇది ఫస్ట్ గవర్నమెంట్, ప్రతిపక్షాలు అందరం కలిసి ప్రజలను ఫస్ట్ సేఫ్ జోన్లో తీసుకొస్తాం. ఏమైనా మిస్ అయితే అప్పీల్ చేస్తారా, మీరు రాజకీయ విమర్శలు చేస్తారా, మీరు ఒక కొంత గ్యాప్ ఇచ్చి చేయాలనేది నా యొక్క సూచన హరీష్ రావు గారికి. నేనేమంటున్నానంటే హరీష్ రావు గారి ఫ్యామిలీ ఇప్పుడు చంద్రబాబు నాయుడిని మెచ్చుకున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు మెచ్చుకుంటారు, చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు తిడతాడో ప్రజల క్లారిటీ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది.
ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మా మినిస్టర్సు వీళ్ళని మెచ్చుకోలేక, వీళ్ళ మంచి పనిని, వీళ్ళ పనితనాన్ని మెచ్చుకోలేక చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే అపోజిషన్ పార్టీ హరీష్ రావు ముఖ్యమంత్రి గారు ఖమ్మంలో తిరుగుతున్నారు, భట్టి గారు ఖమ్మంలో తిరుగుతున్నారు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండలో తిరుగుతున్నారు, లేదా తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరావు గారు ఖమ్మంలో తిరుగుతున్నారు అని చెప్తే మీడియాలో వాళ్ళకి రాజకీయంగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మా మీద కొంత బురద చల్లుకుంటూ, లేని బురద మా మీద మచ్చ ఒక చల్లుకుంటూ చంద్రబాబు నాయుడిని మెచ్చుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు అట్లా అంటే మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని అక్కడ విమర్శిస్తున్నారు. మరి అక్కడ వాళ్ళు ఏమంటున్నారు, అక్కడున్న అపోజిషన్ పార్టీ వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ బాగుందని అక్కడ అపోజిషన్ వాళ్ళు అంటున్నారు. అంటే అక్కడున్న అపోజిషన్ వాళ్ళు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ బాగుంది అంటున్నారు, ఇక్కడ అపోజిషన్ వాళ్ళు చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నారు వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఇది ఇక రాజకీయాలు, ప్రతిపక్షాలు రూలింగ్ ఉన్న మెచ్చుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇబ్బంది వాళ్ళకు ఉంటుంది. అట్లనే మేము ఎవరైనా తప్పు పడతలేము. సిన్సియర్గా కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ ఫీల్డ్లో ఉండి ఇప్పటికైతే ప్రజలను మొదలు ఆదుకుంటూ తర్వాత పర్మనెంట్గా వాళ్ళని ఎట్లా సమస్యలన్నీ నివేదిక వచ్చిన తర్వాత ఎట్లా ఆదుకోవాలో అది కాంగ్రెస్ గవర్నమెంట్కి చక్కగా పనిచేసి పెడుతుంది. ఆ ఇబ్బంది ఉండదు అనేది మా అభిప్రాయం. ఎక్కడ సరే, మన దగ్గర ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి ఉన్నా ఇంట్లో ఉండే నడిపించిండు, ప్రతిపక్ష నాయకుడు ఉన్నా ఇంటి నుంచే నడిపిస్తున్నాడు. అది ఆయన ఇష్టం, అది ఆయన సొంత వ్యవహారం. అది దాంట్లో ఇప్పుడు విమర్శలకు సమయం కాదు ఇది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వర్షాలు వచ్చినాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వం ఆదుకోవాలి. ఆ బాధ్యతలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ ఫీల్డ్లో ఉన్నదనే దానికి స్పష్టత తెలుసు. అయినా ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి ఇవ్వడం జరుగుతుంది. అయితే మాకు ఒక కాంగ్రెస్కి బీఆర్ఎస్కి కొంత తేడా రాజకీయంగా.
ఏం తేడా అంటే, Congress party, Congress government practical అంటే వాస్తవంలో ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం వాస్తవాలకు దూరంగా, అవాస్తవాలకు దగ్గర ఉంటుంది. అది మేము వాస్తవాలకు దగ్గర ఉంటాము, అవాస్తవాలకు వాళ్ళు దగ్గర ఉంటారు. ఇప్పుడు మా ప్రాబ్లము ఏంటంటే, మేము పని చేస్తాము, మా కాంగ్రెస్ గవర్నమెంట్ పని చేస్తుంది, కానీ మేము పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నాం. సింపుల్. ఏడా మేము పని అంటే ఫీల్డ్లో పని చేస్తున్నాం. మేము మా ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ మినిస్టర్లు ఫీల్డ్లో పనిచేస్తున్నారు. మాకు ఆడ పని మీద ఉన్న సమయము, ప్రజలను ఆదుకునే ఇచ్చేంత సమయము మేము పబ్లిసిటీకి ఇవ్వలేసుకోలేము. ఎందుకంటే మేము ఫ్రీగా లేము. ఇక్కడ మా ముఖ్యమంత్రి, మినిస్టర్స్ ఫీల్డ్లో ఉన్నారు. వాళ్ళకు ఆడ ఉండి పని మీద ఉన్న శ్రద్ధ, కాంగ్రెస్ గవర్నమెంట్ పని మీద ఉన్న శ్రద్ధ, పబ్లిసిటీకు మేమంతా ప్రయారిటీ పెట్టుకోము. మేము ప్రాక్టికల్గా దగ్గర ఉంటాం మేము. అది ఇప్పుడు బీఆర్ఎస్ అటు అప్పుడు గవర్నమెంట్ ఉన్నా, ఇప్పుడు అపోజిషన్లో ఉన్నా, అది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పబ్లిసిటీకే ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చుకుంటారు. వాళ్ళు వాస్తవాలకు దూరం ఉంటారు, పబ్లిసిటీకి ఎక్కువ పబ్లిసిటీ అంటే 90% వాళ్ళు పబ్లిసిటీకి ఎక్కించుకుంటారు వాళ్ళు. మేము 100% పబ్లిసిటీకి దూరం ఉంటాము, పనికి దగ్గర ఉంటాము. వాళ్ళు 100% పనికి దూరం, పబ్లిసిటీకి దగ్గర ఉంటారు బీఆర్ఎస్ పార్టీ. ఈ వ్యత్యాసం ఉంది పనితనానికి, పనితనం లేని దానికి. ఈ రెండు రాజకీయ పార్టీల కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్కు ఉన్న పని తేడా చెప్తున్నాం మీకు. అది ఇది కూడా గమనించాలి, ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతుంటే ముఖ్యమంత్రి, మా మంత్రులు, మినిస్టర్స్ అందరూ కూడా దాంట్లో ఆ వాళ్ళని ఎట్లా ఆదుకోవాలో అనే మైండ్ అంతా వాళ్ళ ప్రజల మీద ఉన్నది, ఆ వరదల్లో చిక్కుకున్న ప్రజల మీద ఉన్నది. కాబట్టి మేము దానికే 100% ప్రయారిటీ ఇస్తాం మేము. ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనించాలి.
బాగా వర్షాలు పడినప్పుడు సహజంగా వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు దన్మని ఊర్లు ఊర్లు కట్టెలు కొట్టుకపోయి ఊర్లని ఊర్లకు కానీ పట్టణాలకు కానీ వాటర్ సహజంగా వస్తుంటాయి. అవి వచ్చినప్పుడు మనం ప్రజలను ఎట్లా ఆదుకోవాలనే దాన్ని గవర్నమెంట్ అలర్ట్గా ఉండాలి. అందులో కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి క్యాబినెట్ మినిస్టర్లు అందరూ అలర్ట్గా ఉన్నారు, ఫీల్డ్లో ఉన్నారు, ప్రజల మధ్యలో ఉన్నారు. అందరినీ ఆదుకుంటాము. ఆర్థికంగా ఆస్తి నష్టానికి సంబంధించి ప్రభుత్వము స్టెప్ బై స్టెప్ అందరిని ఆదుకుంటుంది. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు ఆల్రెడీ చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు అనేది కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ ద్వారా యావత్ రాష్ట్రంలో వర్షాలతో ఇబ్బంది పడుతున్న ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా తెలియజేస్తారు.